మంచినీళ్ళ సీసా మర్చిపోయాను అనుకుంటూ తలుపు తీసుకువెళ్ళిన సుజాత మంచినీళ్ళ సీసాతో తిరిగి వచ్చి తలుపు దడాల్న వేసింది. ఎర్రబడ్డ ఆమె ముఖం ఆ విసురు చూసి ఏమిటి? ఏమైంది? అన్నాడు ఆశ్చర్యంగా ప్రసాద్. సుజాత తిరస్కారంగా చూసి తల తిప్పుకుంది జవాబివ్వకుండా. ఏమిటి? అన్నాడు మళ్ళీ. ఛ! వయసుకు తగ్గట్టు ఉండరు. అనవసరంగా వెళ్ళాను అంది కోపంగా. ఏమైంది? సరిగా చెప్పు విసుగ్గా అన్నాడు. వెళ్ళి చూడండి ముసలాళ్ళ సరసాలు పచ్చిగా అలా హాల్లో తిరస్కారంగా అంది. సంగతి విని ప్రసాద్ తేలిగ్గా నవ్వేశాడు. అదా, ఇంకా ఏమిటో అనుకున్నాను. ఏమిటోయ్? పాపం మా నాన్న అమ్మల్ని మరీ ముసలాళ్ళని చేసి మాట్లాడకు. ఆయన మొన్నేగా రిటైర్ అయింది. యాభై ఎనిమిది అంటే ఈ రోజుల్లో నడి వయసు కింద లెక్క. పాపం వాళ్ళకి ప్రత్యేకించి ఓ గది లేదు. ఏదో అవకాశం చూసి సరసాలాడుకుంటే పానకంలో పుడకలా నువ్వు వెళ్ళావు హాస్యంగా అన్నాడు. ఛీ ఊరుకోండి. పెద్దవాళ్ళు కాస్త డిగ్నిఫైడ్గా ప్రవర్తించాలి. ఇలా చీప్గా. ఏయ్ సుజా! వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. కానిపని ఏం చేస్తున్నారు? ప్రతిదానికీ పెడార్థాలు తీస్తే ఎలా? అసలు మనం పిల్లల గది వాళ్ళకిచ్చి పిల్లల్ని హాల్లో పడుకోమనాలి. మనదే తప్పు. అవును పాపం. ఈ వయసులో వాళ్ళకి గదులివ్వాలి. మరి చదువుకునే పిల్లలకి ప్రైవసీ లేకుండా ఎలా? దురుసుగా అంది సుజాత. సర్లే పడుకో. వాళ్ళ పాట్లు ఏవో వాళ్ళే పడతారు. నీకేం బాధ? అంటూ లైటార్పేశాడు ప్రసాద్. అవతల హాలులో కమలమ్మ ఛ కోడలేమనుకుందో మనల్ని చూసి సిగ్గుగా అంది. అంటే? మీరు మరీను. వయసుతో పాటు సరసాలు ఎక్కువవుతున్నాయి నలుగురూ తిరిగే హాలులో భర్తవంక కోపంగా చూసింది. ఏం చేశాం? నీవు పడుకుంటే నీ మంచం మీద కూర్చొని నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటున్నాం. అదీ తప్పేనా? అయినా సరసాలాడే వయసింకా దాటిపోలేదు మనకు. మనిష్టం మనది. ఎవరో ఏదో అనుకోవడానికి ఏం ఉంది ఇందులో? అసలు ఇలా హాల్లో పడుకోవడం ఎంతో ఇబ్బందిగా ఉంది. కర్మ. మన కర్మ కొద్దీ మనకో ఇల్లంటూ లేకుండా పోయి కొడుకింట్లో ఉండాల్సి వచ్చింది. రామ్మూర్తిగారు చాలా అసహాయంగా, అసంతృప్తిగా అన్నారు. సర్లే లైటార్పి పడుకోండి అందావిడ అటు తిరిగి పడుకుంటూ. అంకుల్ సాయంత్రం మీ ఆఫీస్ దగ్గరికి వస్తాను. మీతో కాస్త మాట్లాడాలి. ప్లీజ్ నా కోసం కాసేపు వెయిట్ చేస్తారా? మీతో అర్జెంటుగా మాట్లాడాలి అన్నాడు ప్రసాద్. ఏమిటి సంగతి? ఏ విషయం మాట్లాడాలి? పోనీ మీ ఇంటికి రానా? మీ నాన్నని చూడొచ్చు అవతల నుంచి సాంబశివరావు అన్నాడు. వద్దులెండి. నేనే వస్తాను ఆఫీస్కి. వెయిట్ చేయండి. సాయంత్రం ప్రసాద్ వచ్చాక ఇద్దరూ క్యాంటీన్లో కాఫీ తాగుతుండగా ప్రసాద్ చెప్పిన విషయం విన్న సాంబశివరావు ఆశ్చర్యంగా చూశాడు. ఎందుకు హఠాత్తుగా మీ నాన్న ఈ నిర్ణయం తీసుకున్నాడు? కారణం ఏదైనా ఉందా? ఇంట్లో ఏదన్నా గొడవలా?
అబ్బే చెప్పుకోవాల్సినంత ఏం గొడవలు లేవు. గత ఏడాదిగా కలిసే ఉంటున్నాంగా. అందుకే సడన్గా నాన్నగారు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం బాధనిపించింది. ఎన్ని రకాలుగా అడిగినా ఆయనేం చెప్పడం లేదు. నిర్ణయం తీసుకున్నాక చెప్పారు. నా మాట వినడం లేదు. మీకు బాగా ఫ్రెండ్ కదా! మీరు చెబితే వింటారేమోనన్న ఆశతో చెబుతున్నాను. కొడుకుండి ఓల్డేజ్ హోంకి పంపేశాడు అన్న నింద నా మీద పడదా అంకుల్? అది ఆయనకెందుకు అర్థం కావడం లేదో మరి. అయినా అంత ఖర్మ ఏం వచ్చింది? మీరొకసారి మాట్లాడండి. మనసులో మాట చెబుతారేమో! పద ఇప్పుడే వస్తాను. మాట్లాడడానికి వేరే ముహూర్తం కావాలా ఏంటి? నీ స్కూటరుందిగా వెళ్దాం రా అన్నారు సాంబశివరావు. ఏమిటోయ్ నల్లపూసవయ్యావ్? ఎన్నాళ్ళయింది కనిపించి? మిత్రుడిని చూసి అన్నాడు రామ్మూర్తి. స్నేహితుడు కొడుకుతో కలిసి రావడం చూసిన రామ్మూర్తికి సంగతి అర్థమైంది. నాయనా నీలా నేనింకా రిటైరవ్వలేదుగా ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి. ఏదో మీవాడు నీ మీద కంప్లైంట్ చేస్తే ఆఫీసు నుంచి ఇటే వచ్చాను. ఏమిటి సంగతి ఏదో గొప్ప నిర్ణయం తీసుకున్నావట? ఓ మావాడు రాయబారానికి పంపాడా నిన్ను? నవ్వుతూ కొడుకువంక చూశారు రామ్మూర్తి. ప్రసాద్ ముఖం గంటుపెట్టుకుని రాయబారం ఏముంది? మిత్రుడి మాటలైనా మీకు రుచించుతాయేమోనన్న ఆశతో చెప్పానంతే అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఏమిటి రామ్మూర్తి ఏమైంది? నువ్విలాంటి నిర్ణయం తీసుకున్నందుకు పాపం మీవాడు చాలా నొచ్చుకుంటున్నాడు. అది సరే రేపు ఉదయం తొమ్మిది గంటలకు నిన్నో చోటికి తీసుకువెళ్తాను. వీలుంటుందా రావడానికి? వస్తే అక్కడ ఈ విషయం మనం మాట్లాడుకుందాం. నీ సందేహ నివృత్తి అప్పుడు చేస్తాను. ఎనిమిదిన్నర కల్లా వస్తాను. రెడీగా ఉండు. ఎక్కడికో చెప్పు వీలవడానికేముంది? ఆదివారమేగా తప్పకుండా వెళదాం. ఎక్కడికి తీసుకెళ్తావు? కుతూహలంగా చూశారు సాంబశివరావు. రేపటి వరకు నన్నేం అడక్కు. మిగతా విషయాలుంటే చెప్పు రామ్మూర్తి నవ్వుతూ అన్నారు. లోపల్నుంచి కమలమ్మ కాఫీ తెచ్చి ఇచ్చి బాగున్నారా చాలా రోజులైంది వచ్చి అంటూ నవ్వుతూ పలకరించింది. ఏవో పనులమ్మా ఇంకో నాలుగు నెలల్లో మా వాడి జాబితాలోకి చేరతాను గదా అప్పుడింకా తీరికే అంతా. అవును ఏమిటి మీ ఆయన గారేదో గొప్ప నిర్ణయం తీసుకున్నారట? నీకు చెప్పే చేశాడా? సాంబశివరావు నవ్వుతూ అడిగాడు. కమలమ్మ భర్తవంక అర్థవంతంగా చూసింది. ఆయన చిద్విలాసంగా నవ్వుతూ కూర్చున్నాడు. గొప్ప నిర్ణయం అని మేం అనుకోలేదు. కానీ తెలివైన నిర్ణయమని మాకనిపించింది కమలమ్మ గడుసుగా అంది. ఓహో అయితే ఇద్దరూ కలిసి చేసిన నిర్ణయమేనన్నమాట. మా వాడి సస్పెన్సు రేపటిదాకా పొడిగించాడు. సరే వేచి చూడక తప్పదు గదా. కాఫీ కప్పు కింద పెట్టి లేచి నిల్చున్నాడు సాంబశివరావు. ఉదయం తొమ్మిది గంటలకు రామకృష్ణ మఠం నుంచి బస్సు బయలుదేరింది. బస్సు ఎక్కాక రామకృష్ణాశ్రమం నడుపుతున్న ఓల్డేజ్ హోంకా తీసుకెళ్తున్నావ్? సాంబశివరావు అడిగాడు.
ఓ నీకు తెలుసునన్నమాట. కీసరగుట్ట దగ్గర వీళ్ళదేదో ఆశ్రమం వుంది. ప్రతి ఆదివారం ఇక్కడి నుంచి బస్సు వెళుతుంది. నీకు ఆ ప్రదేశం చూపిస్తేనే తీసుకున్న నిర్ణయం సరైందేనని అంగీకరిస్తావు. ఓసారి నీకు అదంతా చూపించాలి. రమ్మని పిలుద్దామనుకునే లోగానే మా వాడు ఈ కబురు నీకు చేరవేశాడు. ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? మాకు ప్రశాంతంగా, హాయిగా, ఏ బాదరబందీ లేకుండా వుండాలనిపించింది. పిల్లల ఇళ్ళల్లో వుండి వాళ్ళని ఇబ్బంది పెడుతూ మనం ఇబ్బందిగా ఎందుకు బతకడం? చూడు సాంబశివం, ప్రతివారికీ చిన్నో పెద్దో ఏదో తలదాచుకునే కొంప వుండాలి. నా దురదృష్టం కొద్దీ రిటైరయ్యేలోగా చిన్న ఇల్లయినా కొనలేకపోయాను. మన మధ్యతరగతి సంసారులకి సొంత ఇల్లు అందని ఆశ అవుతుంది. కానీ మరీ ఇలా ఎవరూ లేని వాళ్ళలా మీరిక్కడ వుండడం మీ అబ్బాయికి ఇష్టం లేనట్టుంది. నా దగ్గర బాధపడ్డాడు అన్నాడు సాంబశివం. రామ్మూర్తిగారు అదోలా నవ్వారు. లోకం ఏమనుకుంటుందోనన్న బాధ ఓవైపు, మరోవైపు మేం ఇంట్లోంచి వెళితే ఎదుర్కోవాల్సిన ఇబ్బందులు తల్చుకుని భయపడుతున్నాడులే. తల్లిదండ్రుల మీద ప్రేమ, భక్తి కంటే స్వార్థం ఎక్కువైంది ఈనాటి పిల్లల్లో. ఆడవాళ్ళు ఉద్యోగాలు చేయడం ఆరంభించాక ఇంట్లో పెద్దవాళ్ళకి ఇంపార్టెన్స్ పెరిగిందీమధ్య. ఇల్లు కాపలా, పిల్లల సంరక్షణ, అమ్మమ్మలు, నాయనమ్మలుంటే ఇంటి పని బాధ్యత, తాత ఊరికే వున్నాడని పిల్లల చదువుల బాధ్యత ఇన్ని లాభాలున్నాయి గదా! అన్నింటినీ మించి పిల్లల్ని వదిలి నిశ్చింతగా ఉద్యోగాలు చేసుకోవచ్చు ఆడా మగా. అంచేత మన వాళ్ళకి పెద్దవాళ్ళ విలువ తెలిసి వచ్చిందిలే నవ్వుతూ అన్నారు రామ్మూర్తి. మరి మన విలువ గురించి నిర్లక్ష్యం చేయనప్పుడు మరి ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నట్టు? చూడు సాంబశివరావు, మాకు ఈ రెండు గదుల కొంప జైలు ఖానాలా అనిపిస్తుందయ్యా. వాళ్ళకో గది, పిల్లలకో గది, పోతే హాలు మాకు. కూర్చున్నా, చదువుకున్నా, పడుకున్నా ఆ గది ఒక్కటే. అపార్ట్మెంట్ లైఫ్లో ఇమడలేకపోతున్నా. ఇదివరకు రోజుల్లో వయసు పైబడ్డ వాళ్ళు కాస్త కాళ్ళు చాపుకుని వీధి వరండాలో పడక కుర్చీలో కూర్చుని వచ్చి పోయే వాళ్ళతో కబుర్లు, పేపరు చదవడం, మొక్కల పని చేస్తూ, నీళ్ళు పోస్తూ ఇటూ అటూ తిరిగి కాలక్షేపం చేసేవారు. ఆడవాళ్ళంటే మండువాలు, వెనుక వరండాలుండేవి. నలుగురూ కలిసి కబుర్లాడుకుంటూ పనులు చేసుకునేవారు. అప్పడాలు ఒత్తుకుంటూ, పప్పులు బాగుచేసుకుంటూ, ఏం లేకపోతే వామనగుంటలు ఆడుతూ రామాయణ భాగవతాలు చదువుకునేవారు. మా చిన్నప్పుడు ఇంటి నిండా జనం వుండేవారు. ఆ జనం ఫ్రీగా తిరిగే ఇళ్ళు, పెరళ్ళు వుండేవి. మనవలతో ఆడుకుంటూ, కోడళ్ళు పనిచేసుకుంటే చంటి పిల్లల్ని ఆడించేవారు అమ్మమ్మలు, మామ్మలు, తాతలు పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పేవారు. ఇప్పుడు ఇల్లు చిన్నది. హాలులో మా ఇద్దరికీ రెండు దివాన్లు రాత్రికి పడకలవుతాయి. పిల్లలు చదువుకోవాలి అంటూ వాళ్ళకి గది ఇచ్చారు. రోజంతా హాలులో కాస్త కాళ్ళు చాపుకు కింద కూర్చునే చోటు లేదు.
వాళ్ళ స్నేహితులొస్తే వాళ్ళకీ ఇబ్బందిగా ఉంది. అన్నింటికంటే మా ఆవిడ పాపం చాకిరీకి తట్టుకోలేకపోతుందయ్యా. పెళ్ళైన కొత్తలో అత్త ఆడబిడ్డలు, మరుదులకి చాకిరీ. పిల్లలు పుట్టాక వాళ్ళకి, ఇప్పుడు మనవలకి. పాపం అనిపిస్తుంది. కోడలు ఎనిమిది గంటలకల్లా వెళ్ళాలి. ఉదయం ఆ అమ్మాయి కాస్త సాయం చేస్తుందనుకో, కానీ మొత్తం బాధ్యత, భారం ఈవిడ మీద పడుతుంది. పనిమనిషి చేత పనులు చేయించడం, అది రాకపోతే తను చేసుకోవడం, వంట, వార్పు, మధ్యాహ్నం కాస్త నడుం వాల్చేసరికి స్కూల్ నుండి పిల్లలు వస్తారు. ఏడైతే గాని కోడలు రాదు. మళ్ళీ సాయంత్రం వంట. ఇది ఆవిడ సంసారంలా బాధ్యత నెత్తిన పడింది. పాపం ఆవిడకింకెప్పుడు విశ్రాంతి? అవుననుకో, పిల్లలకి మన ఆసరా, వాళ్ళు మనకు అండగదా! ఆ వినడానికి బాగానే ఉంటుందయ్యా. మన పిల్లల్ని మనం పెంచుకున్నామంటే అప్పుడు ఓపిక వేరు. అంతేకాక కొట్టుకున్నా, తిట్టుకున్నా మనిష్టం. అంతేకాక రిటైర్ అయ్యాక బాధ్యతలుండవు. హాయిగా సినిమాలకి, షికార్లకి తిరగొచ్చు. మంచి పాట కచేరీకో, డాన్స్ ప్రోగ్రాంకో, గుళ్ళు, గోపురాలు చూడడానికి ఊర్లు వెళ్ళాలని ప్లాన్లు. ఏదీ కుదరడమే లేదు. ఇల్లు బందీఖానా అయింది. పొద్దుట పని, సాయంత్రం పిల్లలొచ్చేవేళ, పిల్లలొచ్చాక ఒంటరిగా వదిలి ఎలా వెడతాం? కొడుకు కోడలు వచ్చేసరికి రాత్రవుతుంది. అంత రాత్రి ఇంకెక్కడికి వెళ్ళేది? పిల్లలకి సెలవులప్పుడు వెళ్ళండి అంటాడు మావాడు. ఆ రోజు మాకంటే వాళ్ళే ముందు ఏదో ప్లాన్ చేసుకుంటారు తిరగడానికి. పోనీ అప్పుడైనా మమ్మల్ని కలుపుకోరు. నేనేం నేరంగా అనడం లేదు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళాలనుకుంటారు. అయ్యో అమ్మా నాన్న అనుకోరుగా. ఎంతకని పుస్తకాలు, ఎంతకని టీవీ. ఆ టీవీ కూడా పిల్లలున్నంతసేపు పిల్లలు చదువుకుంటున్నారు డిస్టర్బెన్స్ అంటారు. ఉదయం ఎవరూ లేనప్పుడు చూడాలి. మంచి సీరియల్స్ మధ్యాహ్నం రాత్రుళ్ళు గదా వస్తాయి. మా ఆవిడ పాపం కొట్టుకుంటుంది టీవీ కోసం. పెట్టేసరికల్లా సౌండన్నా తీసేయండి పిల్లలు చదవరు అంటుంది కోడలు. శని ఆదివారాలొచ్చాయంటే పిల్లలు కార్టూన్లు పెట్టుకుంటూ మమ్మల్ని అస్సలు చూడనివ్వరు గదా. చూడు, ఇవన్నీ చెబితే చిన్న విషయాల్లాగే ఉంటాయి. అనుభవించిన వారికే అర్థమవుతాయి. దక్షిణాన గుడులన్నీ తిరిగి రావాలని ఎంతో ఉంది. ఇప్పుడెలా అమ్మా, ఎండాకాలం సెలవుల్లో వెళ్ళండి అంటాడు. ఆ ఎండల్లో మేం ప్రయాణం చేయలేక మానుకున్నాం. ఊళ్ళో మంచి నాటకాలు, ప్రోగ్రాంలు ఎన్నో అవుతున్నాయి. హాయిగా ఇద్దరం వెళ్ళి కూర్చోవచ్చు. కానీ ఇంటి కాపలా అయిపోయింది మా బతుకులు. చూడు సాంబశివరావు, అందుకే కాస్త మాకై మేము ఈ ఆఖరు రోజుల్లో బాదరబందీలు లేకుండా ఉండాలని ఉందయ్యా. ఇంకా మా బతుకులు ఎన్నాళ్ళకి తెల్లారతాయో, పదేళ్ళో, పదిహేనేళ్ళో, ఇరవై ఏళ్ళో ఎవరికి తెలుసు? మేం కాటికి కాచుకున్న మరీ ముసలాళ్ళం కాదు గదా.
మాకు ఇవి తీరని సరదాలు, ముచ్చట్లు. వాటిని తీర్చుకోవాలనుకోవడం తప్పా? చూడు ఆఖరికి మేం ఇద్దరం మాటామంతీ కష్టం సుఖం చెప్పుకోవడానికి మాకంటూ ఓ గది లేదు. మొన్న ఓ రోజు మా కోడలు మా ఇద్దర్నీ కాస్త సన్నిహితంగా చూసి ముఖం చిట్లించుకుని విసవిసా వెళ్ళిపోయింది. మేమేదో కానిపని చేస్తున్నట్లు. నాకింకా అరవై అన్నా లేదు. అన్ని సరదాలూ, సరసాలూ చంపేసుకు బతకాలంటావా? పిల్లలు చిన్నవాళ్ళప్పుడు వాళ్ళ పెంపకం, పెద్దయ్యాక బరువు బాధ్యతలు అన్నీ తీరాక విశ్రాంతి కోరుకోవడం తప్పు కాదుగదా? మేం వెళ్ళడం తప్పు కాదుగదా? అంగీకారంగా తల ఆడించాడు సాంబశివరావు. అవునులే. పోనీ మీ వాడికి వివరంగా చెప్పకపోయావా సంగతి ఇదీ అని? చెప్పాను. ఇన్ని మాటలలో కాకుండా మాకు కాస్త ప్రశాంతంగా ఇష్టం వచ్చిన వేళకి నచ్చిన చోటికి వెళ్ళాలని వుంది. ఈ బాదరబందీలింక మాకొద్దు అని నా నిర్ణయం చెప్పాను. చెప్పాగా మేం ఇంట్లోంచి వెళితే వాళ్ళ ప్రాబ్లమ్స్ తలుచుకుని గాబరా పడుతున్నాడు. అదే అలవాటవుతుంది. ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరి ఇళ్ళల్లో తల్లిదండ్రులు ఉంటున్నారా ఏమిటి? ఏదో మాలా ఓ కొంపలేని వాళ్ళుంటారు. నాకేదో పెన్షన్ వస్తుంది. ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీలు చేతిలో ఉన్నాయి గదా! ఓ లక్ష పెట్టి రూము కొన్నాను. మిగతాది కాస్త బ్యాంకులో ఉంది అవసరాలకి. పెన్షన్ లో ఇద్దరికీ చెరో పదిహేను వందలు అక్కడ భోజనానికి కట్టాలి. ఇంకో వెయ్యి పై ఖర్చులకు సరిపోతుంది. ఈ మాత్రమైనా లేనివాళ్ళు పిల్లలతో ఉండక తప్పదు. వాళ్ళకంటే మేం నయం కదా! అందుకే ఎవరికీ ఇబ్బంది లేని నిర్ణయం తీసుకుని స్వతంత్రంగా ఎవరిపాటికి వారుండడం మంచిది గదా! నీవన్నది నిజమేలే. ఈ రోజుల్లో ఎవరికీ భారంగా ఆధారపడాలనుకోవడం లేదు. ఇదేదో వాళ్ళమీద కోపంతో తీసుకున్న నిర్ణయం కాదని వాడికి చెప్పు. వాడిని చిన్నబుచ్చాలని కాదు. లోకం ఏమనుకోదు. ఈ రోజుల్లో ఎవరి గోల వారిది. అడిగినా నాలుగు రోజులడుగుతారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. అలవాటైపోతుంది. ఇదివరకులాగా జాయింట్ ఫ్యామిలీలు ఇంకా ఈ అపార్ట్మెంట్ సంస్కృతిలో, ఈ పట్టణాలలో కుదరదు. కాస్త హాయిగా తిరిగే చోటు కూడా లేక జైలులా ఉంది మాకు. అందుకే స్వచ్ఛమైన గాలి, నీరు ఉండి మానసిక ప్రశాంతత దొరికే చోటుకి వెళుతున్నారని నువ్వే వాడికి చెప్పాలి. మాటల్లో బస్సు ఆశ్రమం చేరింది. చుట్టూ బోలెడు ఖాళీ స్థలం, మధ్యలో ఆశ్రమం ఆఫీసు, దగ్గరే చిన్న ప్రార్థనా మందిరం. గేటులోంచి బస్సు లోపలికెళ్ళి ఆగింది. పద ముందు ఆఫీసు దగ్గరికెళదాం దారితీశాడు రామ్మూర్తి. ఆఫీసులో కూర్చున్నాయన రామ్మూర్తిని చూసి పలకరింపుగా నవ్వాడు. ఎప్పుడు వస్తున్నారు? అని అడిగాడు. ఇదిగో పెన్షన్ పేపరులో అడ్రస్ మార్పించి, పోస్టాఫీసు, బ్యాంకులకి కొత్త అడ్రస్ చెప్పాలి. ఫస్ట్ కల్లా వద్దామని అనుకుంటున్నాను. ఈయన సాంబశివరావని మా స్నేహితుడు. ఈ ఆశ్రమం, పరిసరాలు చూపించాలని తీసుకొచ్చాను. ఆఁ వెళ్ళండి చూపించిరండి. ఈలోగా టీ తెప్పిస్తాను అన్నాడు మేనేజర్. ఆశ్రమం అంతా తిప్పి చూపించాడు రామ్మూర్తి. ఒక్కో గదిలో రెండు మంచాలు, ఓ టేబుల్, కుర్చీ, ఒక ఇనుప బీరువా.
గదికి ఆనుకుని చిన్న ఎన్ క్లోజ్డ్ వరండా. అటాచ్డ్ బాత్ భార్యాభర్తలు కలిసి ఉండవచ్చు. వరండాలో స్టవ్ పెట్టుకుని ఉదయం కాఫీ కలుపుకునే ఏర్పాట్లు చేసుకున్నారు కొందరు. వంటగది, పెద్ద గ్యాస్ స్టవ్లు, డైనింగ్ హాలులో ఒక్కసారి పాతిక ముప్పై మంది కూర్చునే పెద్ద టేబుల్, రిక్రియేషన్ రూములో పేపర్లు, మ్యాగజైన్లు, క్యారమ్, చెస్ ఆడుకోవడానికి బోర్డులున్నాయి. ఉదయం కాఫీ, టిఫిను ఏడున్నరకి ఇస్తారు. మధ్యాహ్నం లంచ్లో పప్పు, కూర, పులుసు, పచ్చడి, పెరుగుతో భోజనం. నాలుగు గంటలకు టీ, బిస్కెట్లు, ఏదైనా ఒక పండు. రాత్రి ఏడున్నరకల్లా రొట్టె, కూర, అన్నం, పప్పు వగైరాలతో డిన్నర్. డైనింగ్ రూమ్ కి రాలేని వారికి క్యారియర్ గదికే పంపిస్తారు. కాస్త దూరంలో చిన్న గుడి. ఓ యాభై మంది దాకా కూర్చుని ప్రార్థన, భజన, మెడిటేషన్ వగైరాలు చేసుకోగలిగినంత మండపం ఉన్నాయి. అంతేకాక వాకింగ్ కు వెళ్ళడానికి చుట్టూ బోలెడు స్థలం. ఆఫీసు ముందు చిన్న గార్డెను. చుట్టూ పెద్ద మొక్కలు చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. ఆ వాతావరణం చూసి చాలా బాగుందయ్యా. సిటీ ట్రాఫిక్, జనానికి దూరంగా హాయిగా ఉంది మనస్ఫూర్తిగానే అన్నాడు సాంబశివరావు. అందుకే బాబూ చూడగానే నాకీ ఆశ్రమం నచ్చింది. ఊర్లోకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు వెళ్ళడానికి బస్సులున్నాయి. పిల్లల్ని, బంధువుల్ని చూసి రావచ్చు. వాళ్ళు ఇక్కడికొచ్చి ఓ పూట గడిపి వెళ్ళొచ్చు. ఒంటరితనం అనిపించకుండా ఆవిడకి నేను, నాకావిడ ఉండనే ఉన్నాము. ఇంతకంటే ఏం కావాలి? మనం కోరుకునే ప్రైవసీ మనకుంటుంది. పిల్లల మీద ఆధారపడ్డామని మనం, భారమయ్యామని పిల్లలు అనుకోనక్కర్లేదు. ఏమంటావు? అన్నాడు రామ్మూర్తి. సాంబశివరావు అంగీకారంగా తల ఆడించాడు. ఆయన మొహం చూస్తే బాగా ఇంప్రెస్ అయినట్టే కనిపించింది. మధ్యాహ్నం లంచ్ అక్కడే చేసి సాయంత్రానికి ఇద్దరూ తిరిగి వచ్చారు. నాన్న ఏమన్నారు అంకుల్? మాట్లాడారా? ప్రసాద్ మర్నాడు కలిసి ఆరాటంగా అడిగాడు. సాంబశివరావు నవ్వి నేను అక్కడ ఓ రూమ్ బుక్ చేసుకుందామని అనుకుంటున్నానోయ్. అంత హాయిగా, ప్రశాంతంగా ఉందక్కడ అన్నారు. ప్రసాద్ ముఖంలో అసహనం, ఆరాటం చూసి భుజం తట్టి చూడు ప్రసాద్, రోజులు మారాయయ్యా. ఈనాటి తల్లిదండ్రుల దృక్పథాల్లోనూ మార్పు వచ్చింది. వాళ్ళ బాధ్యతలు తీరాక ఎవరికీ భారం కాకుండా మిగిలిన బతుకు బతకాలనుకుంటున్నారు. వయసులో ఉండగా తీరని కోరికలు వయసు పైబడక ముందే తీర్చుకోవాలని ఆశిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి మేమేమి లోటు చేశాము? అయినా వాళ్ళకి తీరని కోరికలంటూ ఏమున్నాయి? మీరేదో లోటు చేశారని కాదు. మరి? నేను చెప్పేది పూర్తిగా విను. ఈ అపార్ట్మెంట్ సంస్కృతి వచ్చాక భార్యాభర్త, పిల్లలు సంసారాలలో తల్లిదండ్రులకి చోటెక్కడుంది? మరీ గతిలేనివారు, సర్దుకు బతక్క తప్పనివారు పిల్లల ఈసడింపులకు గురవుతూ బతుకుతున్నారు. అదృష్టవశాత్తు మీ నాన్నకి తన బతుకు తాను బతకగలిగే ఆదాయం ఉంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇందులో నువ్వు బాధపడాల్సిందేమీ లేదు. ఎవరేమనుకుంటారోనన్న భయమూ లేదు. నీ సంసారం, నీ పిల్లలు, నీ బాధ్యతలు నువ్వే పరిష్కరించుకోవాలి. నాణానికి రెండు వైపులా చూడాలి. అలా చూస్తే మీ నాన్న నిర్ణయం సరైనదేనని నాకు అనిపించింది. లివ్ అండ్ let live అన్నది ఏ కాలానికైనా వర్తించే మాట.
అంచేత అనవసరంగా మనసు పాడు చేసుకోకు. వాళ్ళు మీకు దూరంగా వెళ్ళినంత మాత్రాన మీకు పూర్తిగా దూరమైనట్టు కాదుగా. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి వాళ్ళని చూసి రావచ్చు. అలాగే వాళ్ళకి కొడుకు కోడల్ని మనవలను ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వచ్చి వెళుతూ ఉంటారు. మనుషులు దూరంగా ఉన్నప్పుడే అభిమానాలు మరింతగా పెరుగుతాయి. ఈ విషయాన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకో అంటూ అభిమానంగా భుజంపై తట్టాడు సాంబశివరావు. కథ సమాప్తం.